హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మన చెట్టులో అన్నమాట మన తెప్పలకండి చాలా చేపలు పడ్డాయి. చూపిస్తాను చూడండి ఎన్ని చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ చేపలు పడ్డాయి అన్నమాట.
ఈ చేపలన్నీ ఏంటంటే చిన్న తెప్పలు పడ్డాయన్నమాట. చిన్న తెప్పల కన్నా చాలా పెద్ద చేపలు పడ్డాయన్నమాట. ఏంటంటే బోట్లు అన్నీ మొత్తం బోట్లన్నీ ఆఫ్ చేస్తారండి, పెద్ద బోట్లు అన్నమాట. ఇంజిన్ బోట్లు అన్నీ ఆఫ్ చేస్తారు. ఓన్లీ తెప్పలుగా పడ్డాయి చూడండి, చాలా ఎక్కువ చేపలు పడ్డాయన్నమాట. ఒకే చేప అండి డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు, కనీసం వంద కేజీల చేప కూడా పడ్డాయి. అంత అంత భారీ చేపలు పడ్డాయి చూడండి ఎన్ని చేపలు పడ్డాయో చూసారండి, ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ పడ్డాయి అన్నమాట. అన్నీ ఏంటంటే ఫ్రెండ్స్ బాతు కోణములు, కొమ్ము కోణములు, టోనా పీసులు, అన్ని రకాల చేపలు పడ్డాయి. అవలోజులు అంటారు, అన్నీ పడ్డాయి అన్నమాట. కింగ్ fish చేపలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇంకా చాలా మొత్తం జట్టి అంతా అవే చేపలు చూడండి. ఈ బోట్లు అన్ని తెప్పలు ఇప్పుడు వచ్చారండి. బాగా ఎండమాట, ఈ ఎండతో వచ్చారన్నమాట. ఇంకా ఎవరు రాలేదు ఈ చేపలు కొన్నాకి, ఎవరు రాలేదండి. అందువల్ల ఏంటంటే వీళ్ళు నీటిలో పెట్టి ఉంచారన్నమాట. ఏంటంటే ఎంత ఎండతోటి పైకి లాగామనుకోండి చేపలు పాడైపోతాయి కదా, అందువల్ల నీటిలో పెట్టారు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయో. ఇప్పుడు ఏంటంటే లాగనాకి ప్రయత్నిస్తున్నారండి. చూడండి ఒకటి ఒకటి పైకి లాగుతున్నారు. చూడండి ఎంత బిగ్ చేపలు, చాలా పెద్ద అన్నమాట. ఈ చేపలు కొమ్ము కోణంలో అంటారు. చూడండి ఎలా పైకి లాగుతున్నారు చూసారా ఎంత సైజు. ఒక చేప అంటే డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు, ఒక్కొక్క చేప అయితే వంద కేజీలు పైన ఉన్నాయన్నమాట. చూడండి చాలా ఎక్కువ చేపలు పడ్డాయి ఈరోజు. తెప్పల వేటలు అన్నమాట, చిన్న తెప్పలు అన్నమాట వీళ్ళకి. చూడండి బ్లడ్ వచ్చేస్తుంది ఆ చేపకి. చేప లాగినట్టు అనమాట గజంలాగా ఉంటుందండి, అది తీసి లాగుతారనమాట. లాగినప్పుడు దాన్ని గుచ్చుకుందన్నమాట, అందువల్లే బ్లడ్ వచ్చేస్తుంది ఆ చేపకి. చూడండి ఎంతమంది లాగుతున్నారండి. కనీసం ఒక చేప లాగితే కనీసం నలుగురు ఐదు పైన లాగుతున్నారు, అంత బిగ్ చేపలు అనమాట. చూసారా ఓన్లీ అండి తెప్పలు, ఓన్లీ తెప్పల వేటలు వెళ్తారనమాట. అది కూడా అండి ఇంజిన్ లేని తెప్పలు అనమాట. చూడండి వాళ్ళకి ఎన్ని చేపలు పడ్డాయో, కనీసం అండి ఒక వంద చేపలు పైనే పడతాయి. చూడండి చాలా పెద్ద పెద్ద చేపలు అనమాట. ఇవి కేజీ అండి ప్రస్తుతానికి మార్కెట్లో అన్నమాట రెండు వందలు అంత ఉన్నదన్నమాట కేజీ ఇవి. చూడండి రెండు వందలు రెండు వందల యాభై కూడా ఉన్నాయన్నమాట. ఒక చేప అయితే రెండు వందల యాభై కేజీల దాకా ఉంటుంది. రెండు అంటే రెండు వందల కేజీలు పైన ఉంటుంది అన్నమాట ఒక చేప. చూడండి ఎలా లాగుతున్నారు.
పండగ మాట వీళ్ళకి ఈరోజు. ఎందుకంటే ఇన్ని చేపలు ఎప్పుడు పడలేదండి. అంటే చేపలు పడ్డాయి కానీ ఇక ఇన్ని చేపలు ఎప్పుడు పడలేదు. చూడండి చేపలు, ఒక చేప అండి తొమ్మిది వేలు మ్యాక్సిమం అట, తొమ్మిది వేలు, పదివేలు, పదిహేను వేలు ఒక చేప అన్నమాట. ఇరవై వేలు దాకా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏంటంటే డీజిల్ కూడా ఖర్చు అవుతుందండి. డీజిల్ లేని మాట ఈ తెప్పలు, ఓన్లీ చేప మీద వెళ్తాయన్నమాట. చూడండి చేప మీద వెళ్ళే తెప్పలకి ఎంత పెద్ద చేపలు లాగాయో, చాలా బిగ్ చేపలు లాగాయి చూడండి. చూడండి పైకి లాగుతున్నారు. చూస్తారు కదండి ఎన్ని చేపలు పడ్డాయో. ఓకే అండి, మా ఇంటి వచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.